జగిత్యాల జిల్లా కేంద్రంలోని పదిహేనో వార్డులో వరలక్ష్మి మహిళా సంఘం మెప్మా ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో municipal chairman Adavula Jyothi Laxman, vice chairman Goli Srinivas, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, స్థానిక కౌన్సిలర్ తోట మల్లికార్జున్, ఏవో శ్రీనివాస్, టీఎంసీ రజిత, కౌన్సిలర్లు, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా నువ్వు ఇవాళ కొత్తవాడ స్కూల్లో పెట్టి అయిపో కదా, మన ఎత్తిగా శాంక్షన్ అవుతుంది పనుల పని. నేను ఉన్నప్పుడు సురేష్ బాయ్ నమస్తమ్మా.
అందులో బాగున్నాయి కదా, అవి పెడితే రావు ఇక.
జూమ్ తీసుకో రికార్డ్.
అరే వ్యవసాయం నాకు తెలియదు, డిపార్ట్మెంట్ ఎవరు చేయాలో కానీ
అనిల్, ఏ అనిల్, ఏ మళ్ళా.
సంచి ఫస్ట్ సంచి పెట్టాలి. సంచి
స్థానిక జగిత్యాల పట్టణంలో పదిహేనవ వార్డులో మరి వరలక్ష్మి వడ్ల కొనుగోలు కేంద్రంని ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేసిన మన జగిత్యాల శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, మాజీ చైర్మన్ గిరినాగభూషణం గారికి, మరి వార్డు కౌన్సిలర్ అయిన మల్లికార్జున్ గారికి, మిగతా కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసిన రైతులకి, మీడియా మిత్రులకి, నాయకులకి, మహిళలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి రైతుల గురించి ఆలోచించడం జరుగుతుంది. మరి ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రైతుల పక్షాన ఆలోచిస్తూ సకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది కాబట్టి, మరి అట్లాగే సన్నబడ్లు కూడా కొంటామని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి, మరి అట్లాగే మా వరలక్ష్మి ఈ మహిళా సంఘం నుంచి వెళ్ళి ఈ వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి వెళ్ళి జగిత్యాల పట్టణం కాబట్టి, మరి ఇది అంతకుముందు విలేజ్ ఉండే ఇప్పుడు పట్టణంలో కలిసింది కాబట్టి, మరి సో దీనికి మహిళలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు, సంఘాలకు ఇలా మహిళా శక్తి ద్వారా ఇస్తే చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సంజయ్ అన్న గారు ఆలోచించి మరి మహిళల్ని ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి అట్లాగే మరి మహిళల ఈ ఐక్య సమితి ద్వారా మనం ఏదైతే వడ్ల కొనుగోలు చేయడం జరుగుతుందో మరి దానికి మహిళలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మరి అట్లాగే దీన్ని ప్రోత్సహించడానికి ఇప్పుడు రైతు మార్కెటే కాకుండా మరి మొన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా గతంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు మొన్న మున్సిపల్లో కూడా ఇంకో కొన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెట్టి సో దాన్ని మళ్ళీ ప్రారంభించుకోవాలమ్మా, కొన్ని కొన్ని పనులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి.
జగిత్యాల పట్టణంలోని శంకులపల్లిలో శంకులపల్లెలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి సభాధ్యక్షత వహించిన స్థానిక కౌన్సిలర్ విద్యావంతుడు మల్లికార్జున గారికి, పట్టణ ప్రథమ పౌరురాలు సోదరి జ్యోతి గారికి, అడ్వాల్ జ్యోతి గారికి, వైస్ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ అందరికీ సుపరిచితులు శ్రీ గిరినాభూషణ్ గారికి, ఈ ప్రాంత పెద్దలకు, రైతన్నలకు, రైతు నాయకులకు, కౌన్సిలర్స్కు, గుట్రాజపల్లె మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు బాలముకుందం గారికి, ఏవో మెప్మా శ్రీనివాస్ గారికి, మహిళా సంఘ నాయకురాళ్లకు, ఆర్పి గారికి, రజిత గారికి, మా వివోలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
ఏ కొంచెం ముచ్చట ఆపుండ్రా.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంలో పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అదేవిధంగా జగిత్యాల మెప్మా అంటే మున్సిపల్ ఏరియాలలో మహిళలను సంఘటితం చేయాలి, ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ కింద మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన మెప్మాలో ఈరోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇటు రైతులకు అటు మహిళా సంఘం కూడా బలోపేతమయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి, నేను రెండు వేల పద్నాలుగులో రాజకీయాలకు వచ్చినప్పుడు కొత్త కొత్తగా అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన అప్పుడు తిప్పనపేట గ్రామం కింద ఉండే అప్పుడున్న సర్పంచ్ గంగాధర్ గారు, ఇంకొక నలుగురు ఐదుగురు ఈ ప్రచారం తీసుకొస్తే అప్పుడు మా ఇంటి వచ్చేందుకు కూడా అంత తొందర లేదు, నాకు కూడా టైం లేకుండే. వాస్తవానికి ఈ ప్రాంత రైతులు ఇప్పుడు యువత ఉన్నారు కానీ మీ తండ్రులు తాతలు నడితే చెప్తారు, మా ఇల్లు ఎక్కడ గీతాభవన్ గడారు నడిలా మా తండ్రి గారితో చాలా మంది రైతులకు అనుబంధం. ఈ ఆదిభూమి వాళ్ళంతా ఎప్పుడు వచ్చి మా దగ్గర కూర్చున్నారు మా నాన్న దగ్గర, నా ఊరు కూడా దగ్గరనే, పాత రైతులు అందరూ తెలుసు. అయితే అప్పుడు నాకు సమయం లేకుండే ఇట్లా వస్తూ ఉంటే చాలా సమయం.